జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ ఎస్పీఆర్ హిల్స్ లో కాంగ్రెస్ సీనియర్ మహిళా నాయకురాలు కంచర్ల విజయలక్ష్మి ఆధ్వర్యంలో బతుకమ్మ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు సనత్ నగర్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన కోట నీలిమ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలు ఆటపాటలతో బతుకమ్మ సంబరాలను ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని బతుకమ్మ ఆడారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన మహిళలందరికీ కంచర్ల విజయలక్ష్మి కానుకలు అందజేశారు.
ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. చాలా సంతోషంగా అందరు నా ఆడపడుచులు, నా అక్క చెల్లెలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వచ్చి ఎంతో సంబరంగా అందరం జరుపుకొని విజయవంతం చేశారు. చాలా సంతోషం. పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు జరుపుకుంటున్నాను. అండ్ పసుపు కుంకుమలు కూడా ఇచ్చాం. 1000 మంది ఆడపడుచులకి పసుపు కుంకుమ ఇచ్చే భాగ్యాన్ని నాకు కలిగించారు ఈ అక్క చెల్లెళ్ళు అందరూ. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్. ఓకే, నమస్కారం. నేను మీ కంజర్ల విజయలక్ష్మి. ఈ రోజు ఇక్కడ జరిగిన రహమత్ నగర్ లో జరిగిన ఈ బతుకమ్మ సంబరాల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ అక్క చెల్లెళ్ళందరూ పాల్గొని ఎంతో సంతోషంగా అందరం సంబరాలు జరుపుకున్నాము. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు జరుపుతున్నాను. 1000 మందికి తాంబూలం, పసుపు కుంకుమ బొట్లు ఇచ్చాను. చాలా సంతోషంగా ఉంది. అంత భాగ్యాన్ని ఆ అమ్మవారు నన్ను కలిగించినందుకు. ప్రతి ఇంట్లో అంతే, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. హ్యాపీ దసరా, జై కాంగ్రెస్.